జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ ఉగ్రదాడిని నిరసిస్తూ పల్నాడు జిల్లా వినుకొండలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పల్నాడు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గొట్టిపాటి రవికుమార్, ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. స్థానిక శివయ్య స్తూపం సెంటర్లో మానవాహారం ఏర్పాటు చేసి నిరసన వ్యక్తం చేశారు.
3 స్థాయి
దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఇక్కడ ప్రపంచంలో అన్ని దేశాలతో పోటీపడి నెంబర్ 3 స్థాయికి మన దేశం ఎదిగింది. దాన్ని ఓర్వలేక పర్యాటక రంగాన్ని ముఖ్యంగా దెబ్బకొట్టాలి. ఇక్కడ భారతదేశంలో హిందువులు, ముస్లింలు ఏ కులాలకైనా మతాలకైనా అందరూ అనంత సోదర భావంతో కలిసిమెలిసి ఉంటా ఉన్నారు. వీళ్ళ మధ్య ఐక్యతను దెబ్బకొట్టాలనే ఉద్దేశంతో ఈ విధంగా దాడి చేయడం చాలా బాధాకరమైన విషయం. ఇట్లాంటి దాడులను అన్నింటినీ కూడా ఖండించిన సంగతి కూడా మనందరికీ తెలిసింది. ప్రపంచ దేశాలు అన్ని కూడా భారత్ వైపు ఉండి ఇలాంటి వాటిని పూర్తిగా నిర్మూలించాలి. ప్రపంచంలో అశాంతి ఉండకూడదనే దానికి ఇవాళ ప్రపంచ దేశాలన్నీ కూడా మన వెనక నిలబడ్డాయి అన్నమాట.
ఈ రోజు ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ ఘన నివాళులు అర్పించారు. చనిపోయిన వాళ్ళ ఆత్మకి శాంతి చేకూరాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాం. వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ మనోధైర్యాన్ని ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతున్నాం, దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. అట్లాగే తీవ్రవాదులు చేసినటువంటి దుర్మార్గ చర్య నిర్దాక్షిణ్యంగా ఒక మతం వాళ్ళందరూ పక్కకి వెళ్ళమని, ఇంకొక మతం వాళ్ళందరినీ మరి హిందువులందరినీ టార్గెట్ చేసి అన్యాయంగా ఆధార్ కార్డులు వెరిఫై చేసి మరి హిందువుల్ని చంపడం చాలా దుర్మార్గం. అంటే అన్యం పుణ్యం తెలియనటువంటి అమాయకుల్ని, వచ్చినటువంటి పర్యాటకుల్ని నిష్కారణంగా, ఒక కారణం లేకుండా అతి కిరాతకంగా, అతి దుర్మార్గంగా చంపడం అనేది చాలా బాధాకరం.